రెండు వేల పంతొమ్మిదిలో కూడా తిట్టేవాడుగా.
హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో సభల్లో చూస్తే ఎక్కడైనా సరే ఈ ప్రభుత్వం మోసం చేసింది, రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, నేను వస్తే ఇది చేస్తా, రైతులకి నేను అట్టిస్తా అని చెప్పను, నేను వాళ్ళకి పదిహేను వేలు వేస్తా, అదే పన్నెండున్నర వేలు వేస్తాను, ఐదేళ్ళకి యాభై వేలు ఇస్తాను, మహిళలకి వాళ్ళు మోసం చేశారు, నేనైతే కనుక రుణమాఫీ చేస్తా.
హ్మ్. హ్మ్.
ఈ టైపులో పాజిటివ్ ప్రొజెక్షన్ చేసుకెళ్ళాడు తన పాదయాత్ర ద్వారా.
అవును. అవును.
అంతేగాని నెగిటివ్ ప్రొజెక్షన్ అంటే తన పా తన పాజిటివే అవతల వాళ్ళకి నెగిటివ్ బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళు తమ పాజిటివ్ మొదట్లో బిగిన్ చేశారు, మేము సూపర్ సిక్స్ ఇస్తాము ఇది.
హ్మ్. అవును. అవును. అవును.
తర్వాత నుంచి రూట్ మారిపోయి కంప్లీట్గా jagan మీద ద్వేషం పెంచే ప్రయత్నమే చేస్తున్న వేళ దాన్ని తిప్పికొట్టేందుకు తన పట్ల పాజిటివ్ ఓటింగ్ మలుచుకునేందుకు ఈ ప్రయత్నం చేసినట్టు కనబడుతుంది.
హ్మ్. ఈ ఐదేళ్లలో ప్రతిపక్షాలను టార్గెట్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ధూళిపాల నరేంద్ర విషయంలో గాని, కొల్లు రవీంద్ర విషయంలో గాని, ఇలా చెప్పుకుంటూ వస్తే ఆహ్, నారాయణ గారిని, చివరికి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం గాని. ఇదంతా ఆహ్, ఫైనల్‌గా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. ఆయన కూడా రోడ్డు మీద పడుకున్నారు. నన్ను అడ్డుకుంటున్నారు, బాబుని చూడడానికి ఎళ్ళనివ్వట్లేదు ఈ పాలన, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారని తిట్టడం. ఇవన్నీ సిద్ధం యాత్ర ఈ సభల మీద ఏమన్నా ఎఫెక్ట్ చూపిస్తాయేమో అని అనుకున్నాం. చూపించినట్టా? లేదా అది విప విపక్షాలకేమన్నా ఒక చెంపపెట్టయిందా?
ఎవడి పని వాడిదే. ఇప్పుడు jagan ని
అంటే ప్రజల్లో ఎటువంటిదొచ్చి దీని వల్ల ఎలాంటి సింపతి వచ్చేది, ఎలాంటి ఆగ్రహం వచ్చేస్తదని అనుకున్నారు గదా!
ఇప్పుడు ఎవడు అనుకోలేదు.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే jagan అనేటువంటి మనిషిని తొక్కాలని వాళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి jagan ఏం చేస్తాడు?
హ్మ్.
తొక్కించుకుంటూ పడుకుంటాడా?
అంటే లాస్ట్ మినిట్‌కొచ్చేటప్పటికి టార్గెట్ చేసేసారు. ఆయన గోలు తీసుకెళ్ళి ఆయన జైల్‌లో పెట్టడం పెట్టేసారు చంద్రబాబుని.
అయిపోయింది. jagan అంతకుముందే జైల్లో పెట్టారు కదా, దానికి ప్రతీకారం అయిపోయింది అంతే.
హ్మ్. ఆహ్ ఆ! అవును. అది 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 హ్మ్.
jagan ఏం జైల్లో పెట్టించాడు, చంద్రబాబుని ఏం జైల్లో పెట్టాడు.